ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మా దగ్గర. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. వన్ నైంటీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి.
కావాలి అన్నా కూడా మీకు సపరేట్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఎస్, సపరేట్ లైట్ కలర్
అండ్
చూసుకోవచ్చు. ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి టూ ట్వంటీ రూపీస్ దాకా. నీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ ఉన్నాయి, బటన్ కావాలంటే టూ బటన్ ఉన్నాయి, వి షేప్ కావాలంటే వి షేప్ ఉన్నాయి.
వాళ్ళు తీసుకెళ్ళి సేల్ చేస్తూ ఉంటారు ఇవి.
పర్ మోడల్లో ఇట్లా త్రీ కలర్స్ వస్తాయి కూడా ఉన్నాయి.
ఓకే,
బట్ అది రేట్ వేరే వేరే ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ ఐటమ్ కూడా ఉన్నాయి.
పట్టు లెహంగా ఉంది. ఓహో, పట్టు పావడ.
ఓన్లీ ఫిఫ్టీన్.
ఓకే,
ఇలా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా కూడా కలర్స్ కావాలంటే అవైలబుల్.
సిక్స్టీ ఫైవ్, థర్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు ఉంది అండి.
ఎస్, ఇది పట్టు ఐటమ్. ఎస్, తర్వాత
దీంట్లో మనకి జకాట్ వీవింగ్ లో కూడా వస్తాయి.
రూపీస్ నుంచి నైంటీ ఫైవ్ రూపీస్ దాకా ఉన్నాయి.
Hundred rupees
Yes, hundred rupees.
చూడొచ్చు. ఇలాంటి శారీస్ అన్ని కూడా కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లోనే ఉన్నాయి.
Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాము kalanidhi textiles. ఇక వీళ్ళ దగ్గర దొరకని వెరైటీ అంటూ ఉండదండి. క్లాతింగ్ అయినా, రెడీమేడ్ గార్మెంట్ అయినా, హౌస్రీ అయినా, హ్యాండ్లూమ్స్ అయినా, ఇలా blouse పీసెస్ అయినా, maggam work blouses, saris, everything అండి. అన్ని రకాలు కూడా మీకు ఒకే చోట అవైలబుల్గా ఉంటాయి. ఇక మీరు పెళ్ళిళ్ళకి పెట్టుబడుల కోసం తీసుకోవాలనుకున్నా కూడా కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా శారీస్ అనేవి ఉంటాయి. blouse పీసెస్, linings, ఇంకా and men and womens hosiery items అన్ని రకాలు ఉంటాయి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్కి courier, three sixty five days exchange ఉంది.
Hello, hi, welcome back to my Kalanidhi textile. So so మా షాప్ వచ్చి Madina market ninety four bus stop, ninety four bus stop వెనకాల ఉన్నాయి. లేకుంటే హైకోర్టు గేట్ నెంబర్ నాలుగు దగ్గర కూడా మీరు వచ్చి ఫోన్ చేయొచ్చు. సో ఈ ఈ సెక్షన్ మాత్రం మా దగ్గర నైటీస్ ఉన్నాయి. సమ్మర్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి nighties.
Nighties hundred rupees, కాటన్ మిక్స్ కదా ఇది?
yes, వంద రూపాయల నుంచి. ఎస్, ఇది క్రష్ కాటన్. ఇది ఇంకా పాకెట్ వస్తాయి, కంపల్సరీ సైడ్ పాకెట్ వస్తాయి.
ఓకే,
ఇది జస్ట్ శాంపల్స్ ఉన్నాయి. నీకు పర్ మోడల్లో ఏదైనా మోడల్లో మీకు కావాలంటే పర్ మోడల్లో ఇట్లా ఫోర్ ఫోర్ కలర్ వస్తాయి.
అంటే బండిల్ బండిల్ తీసుకోవాలా?
ఎస్, బండల్ బండల్ తీసుకోవాలి. మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి టెన్ థౌసండ్ రూపీస్ దాకా మీరు బిల్ చేస్తే కూడా మొత్తం all over India transport facilities కూడా ఉన్నాయి మా దగ్గర. ఖాళీ నైటీస్ తీసుకునే అవసరం లేవు. Nighties, fall, leggings, top, readymade item ఏదైనా కలిపి మినిమం ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ రూపీస్ దాకా బిల్ చేస్తే.
Handlooms and hosiery readymade item అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి.
yes, అన్ని.
వీటితో పాటు శారీస్ కూడా ఉంటాయి. సో అన్ని కలిపి కూడా ఫైవ్ థౌసండ్ బిల్ అయితే చేయొచ్చు అండి.
ఎస్, ఇది హండ్రెడ్ రూపీస్ ఐటమ్ ఉన్నాయి స్టార్టింగ్. టూ బటన్ ఐటమ్ ఉంటాయి అది.
Button model, two button model.
Yes, so next so next వచ్చి ఇట్లా piping ఈ square one item one twenty five rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఇది రెగ్యులర్ నెక్ అండి. ఇంకా రెగ్యులర్గా మనం చూసే pattern piping model.
వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ దాకా ప్యూర్ కాటన్ ఉంటాయి. ఇది కలర్ cloth guarantee ఉంటాయి.
Okay,
అండ్ నెక్స్ట్ వచ్చి ఇట్లా దీనిలో బటన్ మోడల్ కావాలంటే two button.
sale చేసే వాళ్ళకి ఏమైనా offer ఉందా?
Yes, ఆఫర్ ఎవ్రీడే ఆఫరే ఉంటాయి మా దగ్గర only.
Exchange
Yes, three sixty five days exchange ఉన్నాయి సేల్ కోసం. మీ దగ్గర ఏదైనా ఆగిపోయిన అనుకో, నడకపోయినా అనుకో, వన్ ఇయర్ లోపల మా దగ్గర ఎక్స్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చి ఇది వన్ ఫార్టీ రూపీస్ ఐటమ్ ఉన్నాయి.
One forty.
Yes, ఇది జస్ట్ శాంపల్స్ ఉన్నాయి.
ప్రతి దాంట్లో డిజైన్స్ ఉంటాయండి. శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాం, డిజైన్స్ ఉంటాయి.
ఇగో
జస్ట్ మీకు ఇక్కడ నైటీస్ ఈ ప్రైస్ రేంజ్ అని మాత్రం చూపిస్తున్నాం అంతే. మీరు ఒక్కసారి ఇంకేదైనా కొత్త మోడల్ మీరు చూసినా కూడా ఫొటోస్ పెట్టండి, అవి ఉన్నాయా లేదా కూడా చెప్తారు.
నెక్స్ట్ ఎస్ ఇది నెక్స్ట్ వచ్చి ఇట్లా ప్రోషన్.
ఓకే
ఇది వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. ఈ ఐటమ్ కూడా ఎట్లా అంటే ఎవ్రీ వన్ వీక్లో ఫైవ్ రూపీస్ ఎక్కువ తక్కువ అయితేనే అవుతాయి ఇది.
ఓకే
ఇంకా తర్వాత నీకు ఏదైనా డౌట్ ఉంటే మాకు ఒక్కసారి వీడియో కాల్ కూడా చేయొచ్చు. మా షాప్లో లేడీస్ సేల్స్ ఉమెన్ కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి మాకు వీడియో కాల్ చేస్తే ఆల్ ఐటమ్ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. శారీస్ కానీ, ఫాల్ కానీ, lining కానీ, నైటీస్, రెడీమేడ్ ఐటమ్ ఏదైనా కావాలంటే.
నైటీ మ్యానుఫ్యాక్చరింగ్ మనదేనా?
ఎస్, మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి. పర్ డేలా నీకు ఫైవ్ థౌజండ్ నుంచి థౌజండ్ పీసెస్ కూడా కావాలంటే five hundred thousand five thousand pieces కూడా కావాలంటే అవైలబుల్ ఉంటాయి. మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్న నైటీస్ మీరు ఏదైనా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేది రజవాడి క్లాత్.
రజ్వాడి
ఎస్, ఇది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. Only piping colour cloth guarantee.
colour guarantee ఉంటుందండి, colour print.
Colour పోతే ఏదైనా కంప్లైంట్ వస్తే రిటర్న్.
ఓకే
దానిలో ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉన్నాయి. టూ ఇన్ వన్ కావాలంటే two in two in one కూడా ఉన్నాయి. ఇట్లా two in one model one eighty five rupees నుంచి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. Pure cotton.
okay
Neck next వచ్చి ఇట్లా round neck.
round neck
Yes, two twenty rupees.
two twenty rupees.
Yes, round నెక్లో కూడా నీకు ఇట్లా స్పెషల్గా ఇట్లా రెడ్ మెరూన్ బ్లూ కావాలంటే రెడ్ మెరూన్ బ్లూ కూడా ఉన్నాయి.
Okay, special colours కావాలి అన్నా కూడా మీకు separate colours అవైలబుల్గా ఉంటాయి.
Yes, separate light colour
And light and dark shades and అన్ని రకాల డిజైన్స్ ఉంటాయండి. మీరు స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి మీకు థౌజండ్ పీసెస్ ఒకేలా కావాలన్నా కూడా వీళ్ళు తయారు చేసి ఇస్తారు.
batik.
Batik print, tie and dye print అంటారు.
Yes, two twenty five rupees నుంచి two thirty five రూపీస్. మీరు మా దగ్గర ఏదైనా నైటీ తీసుకోండి, అన్నిటికీ కంపల్సరీ సైడ్ పాకెట్ లేకుంటే ఫ్రంట్ పాకెట్ వస్తాయి. ఇది టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి టూ థర్టీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. సో దీనిలో ఇట్లా నీకు బాన్ని ప్రింట్ కావాలంటే
ఓకే,
ఇది కూడా same price two twenty five నుంచి టూ థర్టీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి.
ఇదంతా కూడా ఒక ఫ్లోర్ మనకి కంప్లీట్ నైటీస్ ఉంటాయండి.
ఎస్, నెక్స్ట్ వచ్చేది స్పన్.
అన్ని రకాలు ఉంటాయి నైటీస్లో. Spun nighty.
Yes, ఇది కావాలంటే చూసుకోవచ్చు. ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి టూ ట్వంటీ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి స్పన్ నైటీస్.
ఓకే,
ఇది జస్ట్ శాంపిల్స్ ఉన్నాయి అన్ని ఐటమ్. తర్వాత ఇట్లా బుగ్గా చేతులు కావాలంటే పఫ్ హ్యాండ్స్ ఎలాస్టిక్ ఐటమ్ కూడా ఉన్నాయి.
elastic model.
ఇది కూడా వన్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి one fifty five rupees. Quality ప్రకారం రేంజ్ వేరే వేరే ఉంటాయి.
ఓకే
తర్వాత వచ్చి ఇట్లా రియాన్ అల్ఫీన్ వండర్ లేడీ ఐటమ్.
ఓకే
ఇది టూ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. టూ ఎయిటీ రూపీస్ నుంచి త్రీ ట్వంటీ రూపీస్ దాకా.
Rayon item.
Rayon fabric అండి, ఇప్పుడు బాగా నడుస్తుంది రేయాన్, లైట్ వెయిట్ ఉంటుంది,
Yes. తర్వాత వచ్చి ఇట్లా crush cotton two hundred rupees నుంచి టూ ట్వంటీ రూపీస్ దాకా crush cotton.
Crush cotton.
Yes.
And మనకి ఫీడింగ్ నైటీస్ కావాలన్నా, జంబో నైటీస్ కావాలన్నా ఎవ్రీథింగ్ అండి, అన్ని రకాలు కూడా చూడొచ్చు.
తర్వాత వచ్చి మా shop the main item fancy patch work mirror one two thirty five rupees నుంచి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. దీనిలో కూడా చాలా డిజైన్స్ కలర్స్ వస్తాయి, అన్ని శాంపిల్స్ ఉన్నాయి. దీనిలో కూడా నీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్ ఉన్నాయి, బటన్ కావాలంటే టూ బటన్ ఉన్నాయి, వి షేప్ కావాలంటే వి షేప్ ఉన్నాయి, ఈ స్క్వేర్ వన్ కావాలంటే స్క్వేర్ వన్ కూడా ఉన్నాయి. ఇది అన్ని టూ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. ఐటమ్ కావాలంటే ఇట్లా ఇలాస్టిక్ ఐటమ్ అందరికీ వస్తుంది, ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా అందరికీ వస్తాయి.
ఫ్రాక్ టైప్ మోడల్ అండి, ఇప్పుడు బాగా నడుస్తుంది frock type model.
ఇది yes only two fifty rupees
మనకి ఇన్స్టాగ్రామ్లో బాగా సేల్ అవుతుందండి ఇది.
tiffin item ఉన్నాయి. ఇది టూ ఎయిటీ రూపీస్ నుంచి త్రీ ట్వంటీ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. దీనిలో స్పెషల్గా ఇట్లా మదర్ నైటీ కావాలంటే, ఫుల్ హ్యాండ్స్ కావాలంటే, విత్ దుపట్టా కావాలంటే కూడా ఉన్నాయి.
విత్ దుపట్టా నైటీస్ కూడా ఉన్నాయి.
ఎస్, విత్ దుపట్టా నైటీస్ కూడా ఉన్నాయి. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి
Okay,
with dupatta and full hands. Three yes pure cotton.
same matching dupatta అండి, cotton fabric వస్తుంది దుపట్టా కూడా మనకి.
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ దాకా ఐటమ్ ఉంటాయి. చున్నీ
ఓకే, విత్ దుపట్టా
ఇట్లా. ఎస్, ఇట్లా ఫ్యాన్సీ కావాలంటే మొత్తం వండర్ లేడీ బ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి సెవెన్ నైంటీ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. మొత్తం wonder lady item.
Three fifty నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఎస్
వండర్ లేడీ అనేది మంచి బ్రాండ్ అండి. ఎక్కువగా బొటెక్స్ వాళ్ళు, బ్యూటీ పార్లర్ వాళ్ళు తీసుకెళ్ళి సేల్ చేస్తూ ఉంటారు ఇవి.
yes పర్ మోడల్లో ఇట్లా త్రీ కలర్స్ వస్తాయి.
ఓకే, క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఎస్, పర్ మోడల్లో ఇట్లా త్రీ కలర్స్.
అండ్ డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, చాలా యూనిక్గా వస్తాయి ఇవి.
దీనిలో కూడా నీకు ఎల్ నుంచి ట్రిబుల్ ఎక్స్ఎల్ దాకా కూడా కావాలంటే సైజెస్ అవైలబుల్ ఉంటాయి. L, X L, double X L, triple X L. దీనిలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. ఇట్లా ఇలాస్టిక్ వన్ కావాలంటే ఇలాస్టిక్ వన్ ఐటమ్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. తర్వాత స్పెషల్గా ఇట్లా డబల్ ఎక్స్ఎల్ కావాలంటే కూడా మా దగ్గర ఉంటాయి. ఫుల్ హ్యాండ్స్లో డబల్ ఎక్స్ఎల్ కావాలంటే కూడా ఇది టూ సిక్స్టీ రూపీస్ నుంచి త్రీ ట్వంటీ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి.
Double X L.
Yes, ఇది నైటీ మాత్రం జస్ట్ శాంపిల్స్ ఉన్నాయి. నీకు ఏమైనా డౌట్ ఉంటే ఇప్పుడు కూడా చెప్తున్నాం, మాకు ఒకసారి వీడియో కాల్ చేయండి, లేకుంటే మా లింక్లో మాది నెంబర్స్ ఉంటాయి. మీరు ఒకసారి మాకు ఫోన్ చేస్తే కూడా నీకు అన్ని ఐటమ్ ఏమంటే అన్ని ఐటమ్ అన్ని రకాలు మా షాప్లో ఏమేమి ఉన్నాయి అన్నీ చూపిస్తా. లేకుంటే నీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ హైదరాబాద్ madina మార్కెట్ దగ్గర వచ్చి కూడా మాకు ఫోన్ చేస్తే మేము నీకు రిసీవ్ చేస్తా. తర్వాత ఇది సమ్మర్, ఇప్పుడు Summer readymade dress only three fifty rupees నుంచి స్టార్టింగ్ ఉన్నది.
Readymade dresses ఓ త్రీ ఫిఫ్టీ నుంచి కాటన్ dresses three fifty నుంచి స్టిచ్చింగ్ ప్రైస్లోనే డ్రెస్ వస్తుందండి.
ఎస్, దీనిలో కూడా L, XL, డబల్ ఎక్స్ఎల్ ఏదైనా sizes
Readymade dress.
only three fifty rupees item ఉన్నాయి. తర్వాత నీకు ఇట్లా సూర్య జ్యోతి కావాలంటే, బ్రాండ్ ఐటమ్ కావాలంటే, ఏదైనా కావాలంటే ఆ ఐటమ్ కూడా ఉన్నాయి. బట్ అది రేట్ వేరే వేరే ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. Cotton item Pranjal.
Pranjal
Yes,
pure. ఇప్పుడు సమ్మర్ కనుక ఇవి బాగా సేల్ అవుతాయండి.
సమ్మర్లో ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంటాయి. ఇది ఫోర్ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఆఫీస్ వేర్ కోసము అట్లా తీసుకుంటారు ఎక్కువగా. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ సీజన్లో కాటన్ డ్రెస్ మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే మనకి డబుల్ ట్రిపుల్ ప్రైస్ అవుతుంది.
పటియాలది కూడా మీరు సైజ్ చూసుకోవచ్చు.
స్టిచ్చింగ్ ప్రైస్లోనే మనకి ఇలా వచ్చేస్తుందండి.
తర్వాత దీనిలో నీకు ఇట్లా నైట్ డ్రెస్సెస్ కావాలంటే నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. చున్నీస్ కావాలంటే చున్నీ ఉన్నాయి, లెగిన్స్ ఉన్నాయి, నైటీ Petticoat, hosiery item అన్నీ ఉన్నాయి. ఇట్లా నైట్ డ్రెస్ మొత్తం Hosiery item.
Night dresses. Okay
దీనిలో కూడా ఎస్, ఎంఎల్, ఎక్స్ఎల్ ఏదైనా సైజ్ తీసుకోండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫైవ్ నైంటీ రూపీస్ దాకా.
okay
brand ప్రకారం, క్వాలిటీ ప్రకారం రేంజ్ వేరే వేరే ఉంటాయి. చాలా డిజైన్స్ ఉన్నాయి దీనిలో కూడా.
T shirt model కూడా ఉందండి.
నెక్స్ట్ లెగిన్స్ ఉన్నాయి. ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి leggings. Eighty rupees, hundred rupees, one thirty rupees.
eighty rupees నుంచి లెగిన్ ఉంది.
Yes. తర్వాత యాంకల్ లెగిన్స్ కావాలంటే యాంకల్ లెగిన్స్ కూడా ఉన్నాయి. Only one twenty rupees, only one twenty rupees నుంచి వన్ ఫార్టీ రూపీస్ దాకా.
ankle legging starting ఎంత? One twenty.
చున్నీస్ కావాలంటే చున్నీస్ కూడా ఉన్నాయి. చున్నీస్ మా దగ్గర థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Thirty five rupees నుంచి.
Yes, thirty five rupees నుంచి సెవెంటీ ఫైవ్ రూపీస్ దాకా చున్నీస్ కూడా ఉన్నాయి. ఇట్లా కావాలంటే నీకు ప్యాకెట్ ప్యాకెట్ తీసుకొని అవసరంలో ప్యాకెట్ నుంచి ఒకటే రెండు కూడా కావాలంటే మేము నీకు తీసి ఇస్తా. చున్నీస్ థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి seventy five, sixty five rupees దాకా చున్నీస్ ఉన్నాయి.
ఓకే, కలర్స్ అయితే చాలా ఉంటాయండి.
ఎస్.
జస్ట్ చున్నీస్ ఉన్నాయని చూపిస్తున్నాను అంతే. కలర్స్ ఉన్నాయి.
తర్వాత నైటీ Petticoat కావాలంటే నైటీ Petticoat కూడా ఉన్నాయి.
Nighty petticoats.
Yes, one forty five rupees plain తీసుకుంటే one forty five rupees, with bra తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మొత్తం హండ్రెడ్ size వస్తాయి, ఫ్రీ సైజ్ అందరికీ వస్తాయి.
Okay ఓకే
ఈ సెక్షన్ మాత్రం వచ్చి మా దగ్గర శారీస్ ఉన్నాయి, ఇంకా హౌజరీ ఐటమ్ ఉన్నాయి. ఇది మొత్తం hosiery item.
Men and ఉమెన్కి హౌస్ డే ఐటమ్స్ అన్ని రకాలు మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి.
Yes, ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Okay,
సైజ్కి ఇట్లా సిక్స్ సిక్స్ పీస్ బాక్స్ వస్తాయి, ఏదైనా సైజ్ తీసుకోండి. దీనిలో ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉన్నాయి, ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ కూడా ఉన్నాయి. ఓన్లీ ఫార్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. ఇది ఐటమ్ కావాలంటే మంచి ఐటమ్ కూడా ఉన్నాయి. Only fifty five rupees. దీనిలో కూడా twenty eight నుంచి ఫార్టీ దాకా అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
fifty five rupees.
Next వచ్చేది inner wear, three eighty rupees box, thirty eight rupees per piece.
Okay
ఏదైనా సైజ్ తీసుకోండి. తర్వాత అట్లా త్రీ త్రీ పీస్ బాక్స్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇది only one ninety one eighty రూపీస్లో త్రీ పీస్ వస్తాయి. వన్ eighty నుంచి వన్ నైంటీ రూపీస్ దాకా త్రీ త్రీ పీస్.
okay
తర్వాత షార్ట్ Petticoat కావాలంటే పిల్లలకి షార్ట్ Petticoat కూడా ఉన్నాయి, జ్యోతిక.
okay
and తర్వాత వచ్చి ఇక్కడ ఏమంటే శారీస్ ఉన్నాయి మొత్తం. ఇక్కడ మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఈ సెక్షన్ మాత్రం కొన్ని శారీస్ ఉన్నాయి.
డైలీ వేర్ శారీస్ కదా ఇదంతా?
ఎస్, డైలీ వేర్ శారీ మా దగ్గర ఓన్లీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి. శారీస్లో కూడా కొన్ని ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది మొత్తం ఇట్లా one fifty rupees saris.
One fifty sari.
మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉంటే అట్లా డ్యామేజ్ మిస్ప్రింట్ అట్లా ఏమి ఉండవు. Saris only one fifty rupees.
Okay
దీని గురించి నుంచి నీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి వీడియో కాల్ చేయొచ్చు. లేడీస్ నీకు అన్ని ఐటమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. తర్వాత ఇట్లా లంగా ఉండి కావాలంటే లంగా ఉండి సెట్ కూడా ఉన్నాయి.
half sari collection కూడా ఉంది.
Yes, only six fifty rupees.
Half saris వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న హాఫ్ శారీ కలెక్షన్ ఉంటుంది. పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, ఫాయిల్ ప్రింట్
ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, పట్టులా కావాలంటే పట్టులా కూడా ఉన్నాయి.
శారీస్ ఇవి.
Yes, only fifteen hundred. దీనిలో పట్టు చున్నీస్ కావాలంటే పట్టు చున్నీలు కూడా ఉన్నాయి. ఇవి పట్టు లంగా ఉండి ఉన్నాయి.
పట్టు లెహంగా ఉన్నాయి. ఓహో, పట్టు పావడాలండి Fifteen hundred.
Only fifteen hundred rupees. Yes, ఇది శారీస్ కొద్దిగా శాంపిల్స్ ఉన్నాయి, జస్ట్ శాంపిల్ చూపడానికి వీడియోలో. మీరు ఒకసారి మా షాప్కి విజిట్ అయితే అన్ని ఐటమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సాఫ్ట్ పట్టు
ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి catalogue item.
five hundred.
Five hundred rupees నుంచి థౌజండ్ రూపీస్ దాకా శారీస్ ఉన్నాయి. తర్వాత ఇట్లా పెట్టడానికి కోసం అట్లా కావాలంటే two fifty rupees box item.
Catalogue box varieties కూడా ఉన్నాయండి.
Yes, పర్ బాక్స్లో సెవెన్ పీస్ లేకుంటే ఎయిట్ పీస్ వస్తాయి.
పట్టు శారీస్లో మనకి వన్ గ్రామ్ గోల్డ్ పట్టు శారీ కలెక్షన్ అదంతా కూడా ఉందండి.
సరే,
Gap border saris. Okay, మీరు పెళ్లి కోసం పెట్టుబడుల కోసం కావాలన్నా కూడా ఒకసారి షాప్ని విజిట్ చేసి కూడా తీసుకోవచ్చండి. అన్ని రకాల పట్టు sari, fancy saris, daily wear saris అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఇక్కడ మాది matching ఐటమ్ ఉన్నాయి మొత్తం. ఫాల్, lining, పట్టు, tissue, crepe, satin, organza. So మా దగ్గర lining వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. యాక్టివా చోకోరి item twenty five rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Okay, twenty five rupees metre అండి.
దీనిలో కూడా నీకు ఎస్ మీటర్ పర్ డేలో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా కూడా కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉంటాయి.
ఇదంతా కూడా మనకి lining blouse పీస్ సెక్షన్ అండి. ఈ ఫ్లోర్ అంతా కూడా మీకు linings, bio blouse piece, saree falls ఉంటాయి.
and next వచ్చేది red rose Mafatlal brand, only ten twenty seven rupees meter.
Okay, twenty seven meter.
Yes, అండ్ నెక్స్ట్ వచ్చి ఇట్లా అరవింద్ చకోరి thirty four rupees meter.
Okay okay
Kajal brand thirty five rupees. Khataus కూడా ఉన్నాయి థర్టీ ఫైవ్ రూపీస్. తర్వాత కళానిధి గోల్డ్, ఇది కూడా థర్టీ సిక్స్ రూపీస్.
ఓకే
మా దగ్గర ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి. తర్వాత Swastik gold thirty eight rupees.
Swastik gold. Okay
Twenty five rupees నుంచి ఫార్టీ రూపీస్ దాకా lining ఉన్నాయి. lining ఇంకా స్పెషల్ మా దగ్గర ఎట్లా ఏమంటే ట్వంటీ ట్వంటీ మీటర్ కావాలంటే కూడా ఉన్నాయి, టెన్ టెన్ మీటర్ కావాలంటే కూడా ఉన్నాయి.
Linings లో కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా మనకి linings లో colours, companies and blouse pieces తో కూడా ఇవన్నీ అన్ని రకాల కంపెనీస్ ఉంటాయి ఇక్కడ.
తర్వాత పట్టు థాన్,
బటర్ సిల్క్ కదా?
yes thirty five rupees starting meter. ఇది కూడా స్పెషల్ ప్యాకింగ్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
Ten ten meter, twelve twelve meter, thirty five.
ఎన్ని రకాలు ఉంది బటర్ సిల్క్ లో? Five types ఉంది.
Yes thirty five yes thirty five rupees.
thirty five rupees నుంచి స్టార్టింగ్ ఉంటుంది. క్వాలిటీని బేస్ చేసుకొని మనకి ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఇది forty five rupees.
Forty five rupees.
Yes
ప్రతి దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇక్కడ మనకి ప్రైస్ బై సెక్షన్స్ అయితే డివైడ్ చేశారండి.
colours ఉంటాయి.
మీరు షాప్ ని విజిట్ చేస్తే చూసుకొని తీసుకోవచ్చు.
Fifty five rupees.
Fifty five rupees,
తర్వాత ఫైన్ క్వాలిటీ కావాలంటే sixty five rupees.
sixty five, thirty five నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు ఉంది.
Yes ఇది పట్టు item. ఎస్ తర్వాత ఇట్లా టీషూలా కావాలంటే టీషూ కూడా ఉన్నాయి.
టిష్యూ, టిష్యూలో gold, silver and colours కూడా ఉంటాయి.
థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి starting, థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా మీటర్ ఉన్నాయి.
ఇవి టిష్యూలో కలర్స్ అండి.
ఎస్ ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి క్రేప్.
క్రేప్
ఇది ఏమంటే <clears throat> dress లోపట ఇంకా అట్లా యూనిఫామ్కి కూడా పనికి వస్తాయి లోపట పెట్టడానికి lining. ఇది కూడా ఇది క్రేప్ lining.
lining లో సాఫ్ట్ ఉంటదండి క్రేప్ అనేది.
ఎస్ ఇది ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్ దాకా ఐటమ్ ఉన్నాయి.
సాటిన్,
సో నెక్స్ట్ వచ్చి ఇట్లా సాటిన్, ఇది కూడా ఫార్టీ రూపీస్ నుంచి ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా ఉన్నాయి.
సాటిన్
జపాన్ సిల్క్ ఉన్నాయి, నా జపాన్ సాటిన్ ఉన్నాయి, నార్మల్ ఉన్నాయి, మిక్స్ వస్తాయి దీనిలో కూడా.
ప్రతి దాంట్లో క్వాలిటీలు ఉంటాయి.
ఎస్ పాలిస్టర్ పద్నాలుగు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
పాలిస్టర్
పద్నాలుగు రూపాయలు, పదిహేను రూపాయలు, పదహారు రూపాయలు. ఈ ఐటమ్ కూడా ఎవ్రీ వన్ వీక్లో రేట్ ఎక్కువ తక్కువ అయితేనే అయితే చాలామంది ఏం చెప్తా అంటే నువ్వు వీడియోలో వీడియోలో రేట్ తక్కువ చెప్పిన అట్లా అది ఏముండవు. ఇది పద్నాలుగు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. పద్నాలుగు రూపాయల నుంచి పదిహేను పదిహేను పదహారు రూపాయల దాకా ఉన్నాయి. అండ్ తర్వాత వచ్చి lining థాన్లా కావాలంటే థాన్ కూడా ఉన్నాయి. పీసెస్లా కావాలంటే పీసెస్ కూడా ఉన్నాయి. పీసెస్ తీసుకుంటే పద్ పద్నాలుగు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి బీడీఆర్. ఇది తర్వాత వచ్చి ఇది lining eighty centimeter and one meter. Eighty centimeter తీసుకుంటే పదహారు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
బీడిఆర్ కదా ఇది?
ఇది కాదు, ఇది lining ఉన్నాయి స్వాస్తిక్.
ఓకే,
ఎస్ ఇది పదహారు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఎయిటీ సెంటీమీటర్ సిక్స్టీన్ రూపీస్ నుంచి ట్వంటీ టూ రూపీస్ దాకా క్వాలిటీ ప్రకారం ఉన్నాయి. అండ్ మీటర్ కావాలంటే మీటర్ కూడా ఉన్నాయి.
సిక్స్టీన్ రూపీస్ నుంచి కూడా మీకు పెట్టుబడి కోసం కావాలన్నా తీసుకోవచ్చు.
తర్వాత two by two blouse only thirty five rupees, two by two blouse piece.
తర్వాత ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజెస్ కావాలంటే ఫ్యాన్సీ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. థర్టీ ఫైవ్ rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Digital print with zari weaving అండి.
తర్వాత ఇట్లా జ్యోతి blouse కావాలంటే జ్యోతి blouse పీసెస్ కూడా ఉన్నాయి.
ప్రింటెడ్,
ఎస్,
ఇది ప్రింటెడ్ అండి. దీంట్లో మనకి జకాట్ వీవింగ్ లో కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మనకి జకాట్ వీవింగ్ లో డిజైన్స్.
తర్వాత ఇప్పుడు ఇది ఫ్యాన్సీ blouse చాలా ట్రెండ్లో ఉన్నాయి.
వెల్వెట్ కదా,
Yes, only hundred rupees. Hundred rupees నుంచి వన్ థర్టీ రూపీస్ దాకా ఉన్నాయి.
velvet.
బట్ ఈ మాత్రం ఐటమ్ మొత్తం హండ్రెడ్ రూపీస్.
ఓకే,
ఎస్, అన్నిట్లా ten piece and ten colours వేరే వేరే వస్తాయి.
ఇవన్నీ కూడా blouse పీసెస్ లో రకాలు. మేము ఎంత చూపించినా తక్కువే అండి, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి.
తర్వాత అట్లా ఆర్గంజా కావాలంటే చిన్న పిల్లలకి టాప్కి, క్రాప్ టాప్కి.
Okay, designs.
Yes, only fifty rupees. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఇది స్పెషల్ ప్యాకింగ్ ఉన్నాయి మా దగ్గర. Six meter, seven meter, eight meter, only fifty rupees meter organza cloth.
Okay, fifty rupees metre.
ఇంకోటి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
Fifty rupees నుంచి saree Petticoat ఉంది.
yes ఎస్ తర్వాత ఇది ప్యూర్ పాప్లిన్ ఉన్నాయి. ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి నైంటీ ఫైవ్ రూపీస్ దాకా ఉన్నాయి. Eighty five rupees, eighty eight rupees, ninety two rupees, ninety five rupees. దీనిలో కూడా స్పెషల్గా ఇట్లా జంబూ సైజ్ కావాలంటే జంబూ సైజ్ కూడా ఉన్నాయి. Only one twenty five rupees నుంచి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ దాకా, forty eight size jumbo size.
one twenty five నుంచి వన్. Okay, పాప్లైన్ ఎంత ఉంది rate?
తర్వాత yes, poplin only ninety rupees నుంచి నైంటీ ఫైవ్. తర్వాత ఇట్లా దారం బాక్స్ కావాలంటే థ్రెడ్ బాక్స్ కూడా ఉన్నాయి.
ఓకే, నైంటీ నుంచి ninety five.
Three hundred rupees box, hundred piece వస్తాయి, హండ్రెడ్ కలర్.
Okay
దీనిలో కొద్దిగా ఇంకా మంచి కావాలంటే మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి. Only four hundred rupees.
okay,
Yes, shining దారం కావాలంటే ఆ కూడా ఉన్నాయి.
embroidery threads అండి, అవి కూడా ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
Yes, hundred rupees box. Saree fall.
Saree fall, Lakshmi fall ఇది ఎంత ఉంది కాస్ట్?
Yes yes Lakshmi ఫాలే. ఓన్లీ నూట పది రూపాయలు dozen.
One ten dozen.
Yes, one ten rupees dozen, one twenty rupees dozen, one thirty five rupees dozen, quality ప్రకారం. నీకు ఇట్లా కలర్స్కి డజన్ డజన్ కావాలంటే డజన్ డజన్ కూడా వస్తాయి. లేకుంటే కలర్స్కి ఇట్లా తిరిగి తిరిగి కావాలంటే కూడా ఉంటాయి.
అంటే మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఎస్, లేకుంటే ఇట్లా పది డజన్ది కట్టా కావాలంటే టెన్ డజన్ది కట్టా కూడా ఉంటాయి. ఆల్ కలర్ ఉంటాయి, లైట్ డార్క్.
ఓకే
ఈ సెక్షన్ మాత్రం ఓన్లీ matching ఐటమ్ ఉన్నాయి. దీని గురించి నుంచి నీకు ఏమైనా డౌట్ ఉంటే దానికోసం కూడా మీరు ఒకసారి వీడియో కాల్ చేయొచ్చు. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా షాప్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లోపల ఎక్స్చేంజ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత నీకు ఆన్లైన్లో కావాలంటే ఒకసారి ఒక ఐదు వేలు లేకుంటే పదివేలది కూడా మాకు ఒకసారి ఆర్డర్ ఇచ్చి చూసుకోవచ్చు మీరు. ఇంకా ఏమంటే నీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఒకసారి ఫోన్ చేయండి. మా షాప్లో లేడీస్ సేల్స్ ఉమెన్స్ కూడా ఉన్నాయి, నీకు ఆల్ ఐటమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్యాబ్రిక్ ఇది చిన్న పిల్లలకి డ్రెస్కి, టాప్కి అండ్ నైటీస్ కోసం కూడా పనికి వస్తాయి.
ఓకే,
ఫుల్ హ్యాండ్స్ blouse కోసం కూడా.
జకాట్ వీవింగ్ కదా ఇది?
ఎస్, సెవెంటీ రూపీస్ నుంచి సెవెంటీ ఫైవ్ రూపీస్ దాకా మీటర్ ఉంటాయి. ఇది స్పెషల్ ప్యాకింగ్ వస్తాయి, టెన్ మీటర్, ట్వెల్వ్ మీటర్, than than తీసుకోవాలి.
Okay
తర్వాత వచ్చి ఇట్లా జ్యోతి థాన్,
ఓకే,
ఇది కూడా సెవెంటీ రూపీస్ నుంచి సెవెంటీ ఎయిట్ రూపీస్ దాకా.
ఇది ప్రింటెడ్ అండి.
ఎస్, ప్రింటెడ్ జ్యోతి థాన్.
ఓకే, షాప్ లో అయితే కస్టమర్స్ ఫుల్ ఉన్నారండి, దానివల్ల కాస్త డిస్టర్బెన్స్ అయితే ఉంటది.
తర్వాత తర్వాత నీకు లుంగి, టావల్, కర్చీప్, డ్రాయర్, బనియన్ ఏదైనా కావాలంటే ఆ ఐటమ్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ మాది ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది మా దగ్గర శారీస్ది. హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి శారీస్.
శారీస్ హండ్రెడ్ రూపీస్ నుంచి
ఎస్, స్టార్టింగ్ ఉన్నాయి. మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉంటాయి. కొంగు blouse కంపల్సరీ ఉంటాయి.
hundred rupees.
Yes, hundred rupees.
Okay,
Next వచ్చేది two hundred rupees.
two hundred.
Yes,
పెట్టుబడుల కోసం కావాలంటే వచ్చి తీసుకోవచ్చు అండి, కేవలం two hundred.
చాలు two hundred Rupees. మొత్తం ఆరున్నర మీటర్ ఉంటాయి compulsory. Two hundred rupees offer item saris ఉన్నాయి. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్లో ఇట్లా light colour, dark colour, only two hundred
Two hundred అండి ఇవి.
rupees. ఇది బయట తీసుకుంటే క్యాట్లాగ్లా అట్లా డబ్బాలా బాక్స్లా తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ అట్లా దొరుకుతాయి ఇది.
ఫోర్ హండ్రెడ్.
బట్ ఇది ఆఫర్ ఐటమ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ రూపీస్.
వీడియో అయితే కాస్త ఇప్పుడైతే డిస్టర్బెన్స్ ఉంటుందండి, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి.
అరుణాకు దేదో, అరుణాకు దేదో,
ఇదైతే four hundred rupees, four hundred rupees అండి.
క్యా లియే క్యా లియో నో?
బార్డర్ మనకి పోచంపల్లి స్టైల్ బార్డర్ అనేది వస్తుంది. ఈ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నాయి కూడా ఫోర్ హండ్రెడ్ ఏనా?
Yes, four hundred.
ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఇక్కడ చూసే శారీస్ అన్ని డిస్ప్లేలో చూసేవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ రేంజ్ లో శారీస్ అండి.
साड़ी
చూడొచ్చు, ఇలాంటి శారీస్ అన్ని కూడా కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లోనే ఉన్నాయి.
दे दो
మీకు ఆఫర్ లో ఉంది, ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు.
तो मेरे पकड़ तो अरुणा को दे दो, अरुणा
కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అంటే ఫుల్ స్టాక్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, కస్టమర్స్ అయితే ఇలా ఉన్నారు అంతా కూడా. ఫోర్ హండ్రెడ్ రేంజ్ లో ఇవన్నీ. వావ్, బిగ్ బార్డర్ శారీస్ కూడా ఉన్నాయి ఫోర్ హండ్రెడ్ లో.
Forty rupees. ఇది జస్ట్ శాంపల్స్ ఉన్నాయి.
కాటన్ శారీస్ వన్ ఫార్టీ రూపీస్ నుంచి ఉన్నాయండి.
ఇది two fifty rupees,
Two fifty.
three hundred rupees.
Okay
తర్వాత దీనిలో ప్లేన్ కావాలంటే అట్లా హండ్రెడ్ రూపీస్ కూడా ఐటమ్ ఉన్నాయి కాటన్ శారీస్.
okay. Maggam work blouses అండి. maggam Work Blouses లో స్టార్టింగ్ ఎంత ఉంది?
Two fifty.
Two fifty.
Yes,
టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనం maggam Work Blouse అయితే చూడొచ్చు. వర్క్ని బేస్ చేసుకొని మనకి ప్రైస్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. మినిమం అయితే మీరు టూ ఫిఫ్టీ నుంచే తీసుకోవచ్చు. blouse పీస్ కాస్ట్లోనే వస్తుంది ఈజీగా. అండ్ సేల్ చేసే వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. మీరు డబల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు.
టూ ఫిఫ్టీ.
ఇది two fifty rupees.
Yes. తర్వాత వచ్చేట్లు computer computer work, thread work
Computer embroidery work కూడా ఉందండి.
త్రీ సిక్స్టీ రూపీస్ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉన్నాయి.
వావ్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే త్రీ సిక్స్టీ నుంచి.
త్రీ సిక్స్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉన్నాయి.
ఓకే,
Yes
ఇది computer embroidery work.
yes
Okay, maggam work heavy work, full hand work.
six hundred rupees నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ దాకా ఉన్నాయి.
సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్.
ఎస్
చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి. మీరు ఇక్కడ మీ శారీస్ తెచ్చుకొని matching చూసుకొని కూడా తీసుకోవచ్చు. ఇందులో సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు కదా.
ఎస్
ఓకే, సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అండి. ఇందులో ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఓకే,
ఎస్.
సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ హెవీ వర్క్.